చూస్తున్నాము మొత్తం నాటకీయ పరిణామాల నేపథ్యంలో అల్లు అర్జున్ విడుదలకు సంబంధించి కొద్దిగా సందిగ్ధత ఎదుర్కో నెలకొనడము, ఆ తర్వాత మొత్తం ఫ్రీ అయిన తర్వాత ఇవాళ ఉదయం ఆరు గంటల సమయంలో చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ విడుదలయ్యారు. అక్కడి నుంచి తను తన నివాసానికి వెళ్తారు అంటే అందరూ భావించారు. కానీ ఫైనల్గా అల్లు అర్జున్ని గీతా ఆర్ట్స్ ఆఫీస్కి తీసుకెళ్లారు. అక్కడ ఉన్నారు. అతని కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడు గీతా ఆర్ట్స్లో ఉన్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఈ దీనిపైన మరిన్ని వివరాలు అందించేందుకు మా ప్రతినిధి రత్న ఇప్పుడు అక్కడ గీతా ఆర్ట్స్ నుంచి సిద్ధంగా ఉన్నారు లైవ్లో. రత్న, అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఎందుకు ఉన్నట్టుండి ఆయన్ని తన ఇంటికి కాకుండా గీతా ఆర్ట్స్కి తీసుకెళ్లారు? అదేమైనా స్ట్రాటజీనా?
ఎస్, వాస్తవానికి కొద్దిసేపటి క్రితమే రిలీజ్ అయినటువంటి అల్లు అర్జున్ ఆయన నేరుగా నివాసానికి వెళ్తారు అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు భావించినప్పటికీ కూడా ఆ ఊహించని విధంగా ఆయన ఆ గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నారు. ప్రజెంట్ మనం గీతా ఆర్ట్స్ కార్యాలయం దగ్గరే ఉన్నాం. అయితే ఆ హీరో అల్లు అర్జున్తో పాటు గీతా ఆర్ట్స్ కార్యాలయానికి ఆ తండ్రి అల్లు అరవింద్, అలాగే ఆయన యొక్క అడ్వకేట్స్ నిరంజన్ రెడ్డి, ఇతర ప్రతినిధులు కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ప్రజెంట్ నిన్న జరిగినటువంటి పరిణామాలకు సంబంధించి కూడా ప్రజెంట్ చర్చిస్తున్నారు అనేటువంటి విషయమే మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి బెయిల్ కూడా ఇది కేవలం ఇంటర్మ్ బెయిల్, మధ్యంతర బెయిల్ మాత్రమే మంజూరు చేయడం జరిగింది. అలాగే మనకు ఇప్పుడు రెగ్యులర్ బెయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పరిస్థితుల్లో నిన్న జరిగినటువంటి పరిణామాలు అంటే పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడానికి సంబంధించినటువంటి కారణాలు ఏమై ఉంటాయి, అలాగే మధ్యంతర బెయిల్ను కాకుండా ఇప్పుడు రెగ్యులర్ బెయిల్ మూవ్ చేయడానికి తదుపరి ఏ రకంగా పోవాలి ఇప్పుడు, ఎందుకంటే పరిస్థితి అనేది ఒకసారిగా మళ్ళీ నాంపల్లి కోర్టు చేతిలోనే ఇప్పుడు ఖచ్చితంగా ఏదైతే ఆ పద్నాలుగు రోజుల పాటు రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ విధించినటువంటి నాంపల్లి కోర్టులోనే మళ్ళీ రెగ్యులర్ బెయిల్ను కూడా మూవ్ చే మూవ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఈ యొక్క మధ్యంతర బెయిల్ కూడా నాలుగు వారాలు మాత్రమే ఉంటుంది. సో ఇప్పుడు రెగ్యులర్ బెయిల్ అనేది కావాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ప్రజెంట్ గీతా ఆర్ట్స్ కార్యాలయంలో ఇటు హీరో అల్లు అర్జున్, అల్లు అరవింద్, అలాగే అడ్వకేటు నిరంజన్ రెడ్డి ఇతరులు కూడా కలిసి కూర్చొని చర్చిస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే వాస్తవానికి ఉదయం చంచల్గూడ జైలు నుంచి రిలీజ్ అయినటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ముందు ఫ్రంట్ గేట్ వైపు నుంచి రిలీజ్ అయ్యి బయటికి వస్తారు అని ప్రతి ఒక్కళ్ళు కూడా భావించారు. కానీ ఊహించని విధంగా ఆయన్ను బ్యాక్ గేట్ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయానికి సంబంధించి షాక్ గురైనటువంటి పరిస్థితి ఉంది.
రత్న
ఇప్పటి వరకు ఎంతో మంది ప్రముఖులను, ప్రతినిధులను, రాజకీయ పరం
రత్న అయితే మామూలుగా మనము గమనిస్తే ఎప్పుడైనా సరే, అంటే మనం నేను ఉదయం నుంచి గమనించినప్పుడు ఆ అల్లు అరవింద్ అల్లు అర్జున్ సంబంధించిన ఫ్యామిలీ మొత్తం ఒక టెన్స్డ్ వాతావరణంలో కనిపించింది. కానీ ఇప్పుడు మన విజువల్స్లో కొద్దిగా రిలీఫ్డ్ వాతావరణంలోనే వాళ్ళందరూ కొద్దిగా నవ్వుతూ అక్కడ వాళ్ళందరూ ఒకరితో ఒకరు మాట్లాడుతున్న పరిస్థితి. అయితే ఆ రిలీఫ్ వచ్చింది అనుకోవచ్చా? అంటే ఇంటర్మ్ బెయిల్ అయినా సరే ఇంకా ఏదైతే క్వాష్ పిటిషన్ ఉందో క్వాష్ పిటిషన్ ఇంకా కొట్టేయలేదు. ఈ నెల అంటే వచ్చే మంత్ ఇరవై ఒకటో తారీఖు వరకు వాళ్ళకి టైం ఇచ్చారు. సార్ రెగ్యులర్ బెయిల్ వేసుకోండి, రెగ్యులర్ బెయిల్ వేసుకున్న తర్వాత నాలుగు వారాల వరకు అరెస్ట్ చేయకూడదు అన్న ఒక క్లాజ్ ఏదైతే ఆ ఆర్డర్ కాపీలో కనిపిస్తుందో దానివల్ల రిలీఫ్ అయింది అనుకోవచ్చా మొత్తం ఫ్యామిలీ?
ఖచ్చితంగా ప్రజెంట్ అల్లు అర్జున్ ఫ్యామిలీ కాస్త రిలీఫ్ లోనే ఉన్నారని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్న జరిగినటువంటి పరిణామాలను వాళ్ళు ఏమాత్రం ఊహించలేదు. ఎందుకంటే ఉదయం పది గంటల ప్రాంతంలో చిక్కడపల్లి పోలీసులు వచ్చి అల్లు అర్జున్ ను అరెస్ట్ చేయబోతున్నారు అన్నటువంటి విషయాన్ని ఇప్పటి వరకు కూడా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఏమాత్రం ఊహించలేకపోయారు. ఇక నిన్న పది గంటల ప్రాంతంలో ఆయన అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్ళేటువంటి సమయంలో కూడా అల్లు అర్జున్ మనం విజువల్స్ లో చాలా క్లియర్ గా గమనించినట్లయితే ఆ సమయంలో ఆ భార్య స్నేహారెడ్డిని ఓదార్స్తూ కూడా నేను మళ్ళీ వెంటనే వచ్చేస్తాను, ఖచ్చితంగా ఇందులో ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు, తాను మళ్ళీ వెంటనే తిరిగి వస్తానన్నటువంటి కాన్ఫిడెన్స్ తో ఆయన ఆమెకు కొంత ధైర్యం చెప్పినటువంటి చెప్పి వెళ్ళినటువంటి పరిస్థితిని కూడా నిన్న చూడటం జరిగింది. ఇక మరోవైపు ఆ అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ కూడా ఆ పోలీసులు తీసుకొచ్చినటువంటి ఆ వెహికల్లోనే ఆయన కూడా ఎక్కేటువంటి ప్రయత్నం చేశారు. ఎక్కి తాను కూడా వస్తాను అని చెప్పినటువంటి సందర్భంలో కూడా అక్కడ కూడా అల్లు అర్జున్ మాట్లాడుతూ అది గుడ్ ఆర్ బ్యాడ్, మంచి కావచ్చు చెడు కావచ్చు, దాన్ని నేనే భరిస్తాను, మీరు దయచేసి వెహికల్లో వద్దు అని చెప్పి తండ్రిని సముదాయించి దింపి అల్లు అర్జున్ మాత్రమే పోలీసులు తీసుకొచ్చినటువంటి వెహికల్లో ఎక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇటువంటి పరిణామాలు అనేవి నిన్న చోటు చేసుకున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లోనే నిన్న సందర్భ పూర్తిగా ఫ్యామిలీ అందరూ కూడా కొంత టెన్షన్ వాతావరణంలో నెలకొంది. మరోవైపు ఇంటి వద్దకు ఆ మెగాస్టార్ చిరంజీవి కావచ్చు, ఇతర కుటుంబ సభ్యులందరూ, నాగబాబు వీళ్ళందరూ కూడా చేరుకొని ఫ్యామిలీకి ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నాలు చేశారు. మరోవైపున ఇక ఆయనకు ఎప్పుడైతే జ్యుడిషియల్ రిమాండ్ అనేది విధించడం జరిగిందో సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో జ్యుడిషియల్ రిమాండ్ అని చెప్పిన తర్వాత ఒకసారిగా ఫ్యామిలీలో ఆ ఉత్కంఠ అనేది, ఆ టెన్షన్ అనేది ఏర్పడింది.
రత్న,
అసలు ఏం జరుగుతున్నటువంటి ఒక సస్పెన్స్ లోకి వెళ్ళిపోయారు. ఒకసారిగా ఫ్యామిలీలో పరిస్థితి.
అయితే మనం నిన్న చూసాం ఏదైతే బెయిల్ ఆర్డర్కి సంబంధించి కూడా కొద్దిగా అక్కడ హైడ్రామా నెలకొన్న పరిస్థితి మనం చూసాం. అంతేకాకుండా నైట్ అర్ధరాత్రి దాదాపుగా అల్లు అరవింద్ ఒక కోపంగా అక్కడ నుంచి ఒక క్యాబ్ బుక్ చేసుకుని సరే ఇంటికి వచ్చేసారు అని అనగానే అక్కడ బా అంటే కొద్దిగా హ్యూమిలియేట్ చేశారు, లేకపోతే వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టారు అన్న ఒక అనుమానం అయితే చాలా మందిలో ఉంది. నేను రాత్రి చంచల్గూడ జైలు దగ్గర ఒక అభిమాని కూడా ఆత్మహత్య యత్నానికి సంద పాల్పడిన ప్రయత్నం కూడా మనం చూసాం. అంటే ఇట్లాంటివి చూస్తుంటే అల్లు అర్జున్ సంబంధించి ఎక్కడన్నా ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో భాగంగానే ఇదంతా జరిగిందా అన్న ఒక అనుమానం ఏదైతే వ్యక్తమవుతున్న నేపథ్యంలో దాన్ని ఎలా చూడాలంటారు? ఉదయము ఆయన రిలీజ్ చేసిన తర్వాత ఎస్కార్ట్ వెహికల్తో ఇంటికి పంపించారన్న ఒక సమాచారం అందుతుంది, అందులో నిజమెంత?
ఎస్, ఖచ్చితంగా రాత్రి జరిగినటువంటి పరిణామాలకు సంబంధించి అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ కూడా కొంత ఆయన కొంత విసుగు చెందినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఆయన ఫేస్లో కూడా అది కనిపించింది. అసలు ఇలా ఎందుకు జరుగుతున్నటువంటి ఆ యొక్క ఆ టెన్షన్కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఆయనలో ఆ విసుగు చెందినటువంటి ఆ యొక్క ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు రాత్రి. పైగా ఈ యొక్క పరిణామాలతో పాటు ఆయన మనం ఒకసారి విజువల్స్ లో కూడొచ్చు, నిర్మాత దిల్ రాజు కూడా గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. ఎలాగూ అటువైపున అల్లు అర్జున్ అలాగే మొత్తం అంతా వచ్చినటువంటి రిలీజ్ అయ్యి వచ్చిన వెంటనే ఆయన ఇక్కడికే చేరుకున్నారు కాబట్టి సో ఇక్కడ అల్లు అర్జున్ ఇటు అల్లు అర్జున్ పరామర్శించడం
దిల్లాదారు
రిలీజ్ కు సంబంధించి ఏం చెప్తారు సార్?
సో మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. కొద్దిసేపటి ప్రస్తుతం ఇప్పుడే ఇటు ఇటీవల తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు చైర్మన్ గా నియమితులైనటువంటి దిల్ రాజు ప్రముఖ నిర్మాత కూడా గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నారు. లోపల అల్లు అర్జున్ అలాగే అల్లు అరవింద్ వీళ్ళతో కూడా సమావేశమై తదుపరి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలకు సంబంధించి, ఎందుకంటే ఎప్పుడైతే కేసు నమోదవటం గురించి కావచ్చు, అలాగే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలకు సంబంధించి కూడా వీటన్నిటి కూడా లోపల చర్చిస్తున్నారు కాబట్టి ఆయన కూడా చేరుకొని బాధ్యతాయుతంగా ఈ అంశాల మీద చర్చించేందుకు కూడా రావటం జరిగింది. ఇక మనం అనుకున్నట్టు రాత్రి జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నారో అల్లు అర్జున్ ఇరుకుని పెట్టేటువంటి ప్రయత్నం చేశారా అనే అంశం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆ ఒక రకంగా కుటుంబ సభ్యులు కూడా ఇదే భావించారని చెప్పుకోవాలి. ఇరుకుని పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి ఉద్దేశంతోనే రాత్రి తాను తెచ్చినటువంటి వెహికల్స్ ను కూడా అక్కడే ఉంచేసి అల్లు అరవింద్ ఒక ప్రైవేట్ క్యాబ్ను బుక్ చేసుకొని ఆయన ఇంటికి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వారు ఏ రకంగా ఫీల్ అయ్యారు జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ చూసి. ఎందుకంటే రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో మొదట బెయిల్కు సంబంధించినటువంటి కాపీస్ను ఒకవైపున జ్యుడిషియల్ రిమాండ్ విధించిన ఆ యొక్క రిమాండ్ రిపోర్ట్ కాపీసు, అలాగే యాభై వేల పూచికత్తు, మరోవైపు మధ్యంతర బెయిల్కు సంబంధించినటువంటి కాపీసు, వీటన్నిటిని కూడా సబ్మిట్ చేసిన తర్వాత ఫిజికల్ కాపీస్ను ఆ కోరటం జరిగింది. మరోవైపు మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు, మైత్రి మూవీ మేకర్స్ ఆ ప్రముఖ నిర్మాత కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. సో నిర్మాతల యొక్క ప్రమేయానికి సంబంధించి కూడా సార్ సార్ మాట్లాడు సార్ సార్ ఏ సార్ ఏం చెప్తారు సార్? సో మనం ఒకసారి చూడొచ్చు, పుష్ప టూ మూవీ ప్రొడ్యూసర్ ఇక్కడికి చేరుకోవడం చేరుకున్నటువంటి విజువల్స్ ను కూడా మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. వరుసగా ఇటు ఆ పుష్ప టూకు సంబంధించినటువంటి ప్రముఖ నిర్మాతలు కావచ్చు, అలాగే మరోవైపున దిల్ రాజు ప్రముఖులందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. సో తదుపరి కార్యాచరణ ఏ రకంగా చేయాలి, ఏం చేయాలి అనే దాని మీద కూడా ప్రజెంట్ అందరూ కలిసి, ఎందుకంటే ఆ పాన్ ఇండియా స్టార్ గా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రకంగా ఆ ఒక రోజు పాటు జైల్లో ఉంచడం వెనకాల అసలు కారణం ఏమై ఉంటుంది అనే దాని మీద ప్రజెంట్ ఒక చర్చ అనేది జరుగుతోంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా షాకు గురవుతున్నటువంటి పరిస్థితి. పైగా ఈ కేసులో ఏ లెవెన్ గా ఉన్నారు, ఏ వన్ ఏ టూలు, ఆ తర్వాత ఏ లెవెన్గా ఉన్నటువంటి ముగ్గురిని కూడా ఇవాళ ఉదయం నుంచి ఉదయం రిలీజ్ చేయడం జరిగింది. మరి ఏ లెవెన్గా ఉన్నటువంటి అల్లు అర్జున్ను ఏ రకంగా ఒక రోజు పాటు జైల్లో ఉంచడం జరిగింది అనేటువంటి పరిణామాల గురించి వీళ్ళందరూ కూడా డిస్కస్ చేస్తున్నారు. తదుపరి రెగ్యులర్ ఇప్పుడు ప్రజెంట్ ఇంటర్న్ బెయిల్ వచ్చింది కాబట్టి రెగ్యులర్ బెయిల్ మూవ్ చేయడానికి ఏ రకంగా ముందుకు పోవాలనే అంశాల గురించి కూడా చర్చించడం జరుగుతుంది. నిన్న చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఆ సంధ్యా థియేటర్ తొక్కిసలాట దగ్గర నుంచి నిన్న జ్యుడిషియల్ రిమాండ్ పద్నాలుగు రోజుల పాటు.
అయితే ఇప్పుడు రత్న, ఇప్పుడు అంటే మనం చూస్తున్నాము దిల్ రాజు వచ్చారు, తర్వాత ఏదైతే మైత్రి మూవీ మేకర్ సంబంధించిన ప్రొడ్యూసర్స్ వచ్చారు. సో అందరూ ఖచ్చితంగా ఇప్పుడు ఆయనకి ఏమంటారు ధైర్యం చెప్పడానికి వచ్చారు అన్నదైతే మనకు కనిపిస్తుంది. మనకు కనిపిస్తున్నారు వంశీ,
సో ప్రొడ్యూసర్ నాగవంశీ కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి విజువల్స్ ఒకసారి చూస్తూ ఉన్నాం.
ఎస్ నాగవంశీ కూడా, అంటే అందరూ చేరుకుంటున్నారు అక్కడికి. చేరుకొని ప్రతి ఒక్కరు ఆయనకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నట్టుగైతే మనకు అవుతుంది కనిపిస్తుంది. బట్ ఇదే సందర్భంలో తెలంగాణకు సంబంధించి గవర్నమెంట్ నుంచి వచ్చిన రెస్పాన్స్ కానివ్వండి, రియాక్షన్స్ కానివ్వండి, కొద్దిగా హార్ష్గా ఉన్నాయన్న ఒక అనుమానం అయితే ప్రజల్లో ఉన్న నేపథ్యంలో ఈ ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి మాట్లాడిన తర్వాత ఏమైనా దాంట్లో మార్పు వచ్చే అవకాశం ఉంటుందంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే నిన్న cmrevanth reddy కూడా ఈ అంశాలకు సంబంధించి మాట్లాడటం జరిగింది. ఆయన నిన్న మాట్లాడుతూ కూడా ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కొన్ని కీలక అంశాలను కూడా ప్రస్తావించారు. అంశాలను ప్రస్తావిస్తూ సామాన్యులు, సెలబ్రిటీస్ అనే తేడా లేకుండా తాము చట్ట ప్రకారం ముందుకు పోవాల్సి వస్తుంది. జరిగినటువంటి ఘటనలో తాను అక్కడ ప్రత్యక్షంగా ఉన్నారు, ఆయన యొక్క ప్రమేయం ఉంది, పోలీసులు దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మెన్షన్ చేస్తూనే తాను కారులో పర్మిషన్ తీసుకొని వచ్చి కారులో డైరెక్ట్గా దిగి థియేటర్లోకి వెళ్ళి ఆ సినిమా చూసినట్లయితే ఏ ప్రాబ్లం అనేది ఉండేది కాదు. కానీ ఆయన కిందకు దిగి అక్కడ కారు పైకెక్కి అక్కడ అభివాదాలు చేయటం, ఒక ర్యాలీ లాంటిది ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లోనే సో ఇది ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్కు దారి తీసినటువంటి విషయాలను కూడా మెన్షన్ చేస్తూ పోలీసులు చేసినటువంటి పనిని కూడా సమర్థిస్తూ కూడా మాట్లాడినటువంటి మాటలు కూడా రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి ఆ మాటలకు సంబంధించి కూడా ఇప్పుడు కొంత చర్చ అనేది నడుస్తోంది. సో ఇప్పుడు ఇందులో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఎవరు అనేది ప్రజెంటు ఇటు అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు కావచ్చు, తెలుగు ఇటు నిర్మాతలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ అంశాల మీదనే ప్రజెంటు చర్చిస్తూ ఉన్నారు. ఒక రకంగా కొంత టార్గెటెడ్గా ఈ నిర్ణయాలు తీసుకున్నారా కావాలనే మనం ఒకసారి ఆ విజువల్స్ లో చూసినట్లయితే ఆ అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి ఇప్పుడే గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి బయలుదేరి బయటికి వెళ్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. సో కొద్దిసేపటి, ఎందుకంటే నిన్నటి నుంచి కూడా ఆయన ఎప్పుడైతే హీరో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడన్నటువంటి వార్త తెలిసిందో అప్పటి నుంచి కూడా అల్లు అర్జున్ తో పాటే ఒకవైపున చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. అలాగే ఆ తర్వాత గాంధీలో వైద్య పరీక్షలు అని చెప్పినప్పుడు వైద్య పరీక్షల దగ్గర అంటే ప్రతి మూమెంట్ లో కూడా చంద్రశేఖర్ రెడ్డి ఆయనతో పాటే ఉండడం, అల్లు అర్జున్ తో పాటే ప్రయాణం పరిస్థితి ఉంది. సో ఇక కొద్దిసేపటి క్రితమే ఇప్పుడు ఇక్కడ అల్లు అర్జున్ అలాగే అల్లు అరవింద్ వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికే చేరుకున్నారు కాబట్టి ఆయన కూడా కొద్దిసేపు వాళ్ళతోనే సమావేశమై కొంత చర్చల తర్వాత ఇప్పుడే బయటికి వెళ్ళినటువంటి విజువల్స్ ను కూడా మనం చూడటం జరిగింది. ఇక అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించినటువంటి అన్ని అంశాల మీద కూడా ప్రజెంట్ ఇటు కుటుంబ సభ్యులు అలాగే నిర్మాతలందరూ కూడా లోపలికి చేరుకుని చర్చిస్తూ ఉన్నారు. తదుపరి కార్యాచరణను కూడా సిద్ధం చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
రైట్ రత్న, ఇప్పుడు ఒక్కొక్కరుగా అక్కడ ఆయన సంఘీభావం తెలపడానికి వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. బట్ మీరు అన్నట్టుగా ఇరవై ఒక్క రోజుల పాటు ఆయనకి ఒక అంటే సారీ నాలుగు వారాల పాటు ఆయనకు ఒక ఇంటర్మ్ బెయిల్ అయితే వచ్చింది. రెగ్యులర్ బెయిల్ మూవ్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అదే సందర్భంలో క్వాష్కి సంబంధించి కూడా వాళ్ళు సీరియస్గా వెళ్ళే అవకాశం కనిపిస్తున్నట్టుగా అర్థమవుతుంది. అంతేకాకుండా మనకు ఆల్రెడీ ఎక్స్క్లూజివ్గా ఏదైతే ఆర్డర్ కాపీ దొరికిందో ఆర్డర్ కాపీలో కొన్ని పాయింట్స్ మనం ఖచ్చితంగా ఇక్కడ మెన్షన్ చేయాల్సిన అవసరం మనకు కనిపిస్తుంది.
మొదటిది యాభై వేల పూచీకత్తుతో ఆయనకి ఇవ్వాల్సిన దానికి సంబంధించిన petitioner or accused number eleven shall be released on interim bail subject to execution a personal bond in the amount of fifty thousand to be executed before the concerned jail superintendent. ఎందుకంటే నిన్న సిచ్యువేషన్ మనకు తెలుసు, సాయంత్రం అయిపోయింది. అంతేకాకుండా అది మొత్తం ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఇమీడియట్లీ దానికి ఆ ప్రాసెస్ అయ్యే అవకాశం లేదన్న నేపథ్యంలో సూపరింటెండెంట్ దగ్గరనే యాభై వేల పూచికత్తును ఇవ్వాలని చెప్పన్నారు. అంతేకాదు however the investigation officer directed to proceed with investigation, ఇన్వెస్టిగేషన్తో ఆయన ప్రొసీడ్ అవ్వాలని కూడా కోర్టు ఒక పాయింట్ మెన్షన్ చేసింది. The petitioner or accused shall cooperate with the investigation and he shall not make any attempt to interfere with the ongoing investigation or with the witness in any manner. ఈ సాక్ష్యాలని కానివ్వండి, సాక్షులను కానివ్వండి, సాక్ష్యాధారులను కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసేలాగా ఎలాంటి స్టెప్స్ తీసుకోకూడదని చెబుతూ ఈ నాలుగో పాయింట్ చాలా సీరియస్గా ఉన్న పాయింట్. ఎందుకంటే the concern jail superintendent and concern commission of police are direct to ensure that thus this order is complied forthwith. అంటే ఉన్న ఫలంగా దీన్ని వెంటనే ఎగ్జిక్యూట్ చేయాలని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కానీ దాంట్లో కొన్ని లొసుగులు వెతుక్కుంటూ దాంట్లో కొన్ని పాయింట్స్ని మెన్షన్ చేస్తూ ఒక రాత్రి మొత్తం ఆయన్ని జైల్లో ఉంచ మన సెంట్రల్ జైల్లో ఉంచిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. Registry is directed to communicate this order to the concern jail superintendent and concern commissioner of police. అంటే ఎవరైతే కోర్టు రిజిస్ట్రీ ఉన్నారో ఆయన వెంటనే దీన్ని కమ్యూనికేట్ చేయాలి, దాన్ని ఇంటర్మ్ బెయిల్కి సంబంధించి అని కూడా ఒక మాట చెప్పారు. ఇవన్నీ చూస్తుంటే ఉన్న ఫలంగా ఆయనకి అవసరమైన హెల్ప్ చేయాలని చెప్తుంటే మాత్రం ఆ పరిస్థితి ఏం కనిపించలేదు. అంతేకాకుండా ఏదైతే ఈ తీర్పు కాపీలో కూడా చాలా క్లియర్గా సంధ్యా థియేటర్ యాజమాన్యము రెండో తారీఖున ఒక లేఖ రాసింది, ఆ లేఖకు సంబంధించి మెన్షన్ చేసింది కాబట్టి అది కూడా కన్సిడర్ చేసినట్టుగా హైకోర్టు ఆర్డర్ కాపీలో కనిపిస్తుంది.